ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య ఆశీస్సులతో శ్రీ సత్యసాయి జిల్లా గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నూతనంగా శ్రీ సత్యసాయి జిల్లా నామకరణం చేస్తూ ఏర్పాటు చేయడం జరిగినది. అయితే ఈ మధ్యకాలంలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం శ్రీ సత్యసాయి జిల్లా తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే గత ప్రభుత్వం 6 నియోజకవర్గాలకి సముచిత స్థానమైన ఎక్కడ ఆలోచిస్తే న్యాయ కోవిదులు న్యాయకులతో సంప్రదించిన తర్వాత పుట్టపర్తి అన్నిటికీ అనుకూలంగా ఉందని చెప్పి ఆ రోజు ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. అందులో భగవాన్ సత్యసాయి బాబా వారి సోదరులైనటువంటి కీర్తిశేషులు దివంగత నేత శ్రీ ఆర్వి జానకిరామయ్య గారి చిరకాల కోరిక శ్రీ సత్యసాయి జిల్లా ఏర్పాటు చేయాలని ఆ మహానుభావుల యొక్క ఆశ ప్రకారమే గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో ముఖ్యంగా పుట్టపర్తి ప్రముఖులు శ్రీ ఆర్జే రత్నాకర్ గారి సహకారం సత్యసాయి జిల్లా చేయాలని చెప్పి చాలా మరవలేనిది. అలాంటి మహానుభావులు ప్రతి ఒక్కరు కూడా సత్యసాయి జిల్లా ఇక్కడే ఉండాలని చెప్పి నిర్మించడం జరిగింది. మరి ఇలాంటివి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ, చిరు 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 వ్యాపారులు కానీ, తోపుడు బండులు కానీ ప్రతి ఒక్కరు కూడా జిల్లా తరలిపోతుందని చెప్పి చాలా బెంబేలెత్తిపోతున్నారు. భయానక వాతావరణం సృష్టిస్తున్నారు కొంతమంది. ఇలాంటి అపోహల పైన ఇలాంటి అసత్య ప్రచారం చేయకోకుండా జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా గౌరవ మంత్రివర్యులు మరియు గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి గౌరవనీయులు నియోజకవర్గ శాసనసభ్యులు మరియు పార్లమెంటు సభ్యులు, గౌరవ మంత్రివర్యులు ప్రతి ఒక్కరూ కూడా ఈ అసత్య ప్రచారాన్ని నిజాలు తెలిసి వాస్తవాలు ప్రజలకు తెలియపరచాలని మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ వ్యాపారస్తుల్లో, రియల్ ఎస్టేట్లో చాలా గందరగోళంగా ఉంది, అయోమయ పరిస్థితి ఉంది. ఇలాంటివి జిల్లా తరలిపోతున్న అవాస్తవమా వాస్తవమా అని ఇప్పటికైనా శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంటు సభ్యులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రతి ఒక్కరు దీనిపైన స్పష్టమైన వైఖరి ప్రజలకు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ చాలా ఉధృతంగా ఉద్యమాలు చేపట్టి రాస్తారోకోలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.